Really really so happy to be here. కరెక్ట్గా ర్యాండీ గారు నేను మాట్లాడేటప్పుడే కరెక్ట్గా సుక్కుబాయ్ అక్కడికి వెళ్ళిపోయారు, ఫ్రేమ్ నుంచి మిస్ అవుతున్నారు. Sukkubhai, where you are, please come back. అంటే చాలా తక్కువ సినిమాలే I think ఎంతకాలం అయినా కూడా సెలబ్రేట్ మనం మాత్రమే కాదు, మనతో పాటు జనం కూడా సెలబ్రేట్ చేసుకునే మూవీస్ చాలా తక్కువ ఉంటాయి, అతి తక్కువ ఉంటాయి. అందులో I think this one of the most unforgettable films, Arya. And thank you Dil Raju sir for this amazing film. నేను రాజుగారితో ఫస్ట్ రాజుగారికి ఎందుకు thanks చెప్తున్నానంటే, Arya అనేది ఒక మూవీ మాత్రమే కాదు, లైక్ ఇందాక శివబాలాజీ గారు అంటున్నట్టు it's a whole pile of memories. So అది చాలా ఎంజాయ్ చేస్తూ చాలా ఒకరినొకరు లవ్ చేసుకుంటూ చేసిన సినిమా. వన్ సైడ్ లవ్ అని మన సుక్కుబాయ్ ఏ టైంని ఏ ముహూర్తాన్ని ఈ సినిమాలో ఆ కాన్సెప్ట్ పెట్టారు, కానీ మనం వన్ సైడ్ లవ్ అనే చేసాం, కానీ లోకం అంతా ఆల్ సైడ్ లవ్ ఇస్తున్నారు మనకి ఈ రోజుకి. యా, కొట్టండి, బాగా కొట్టచ్చు దీనికి. So thank you Sukkubhai for this amazing concept, and thank you Raju sir for making this amazing film Arya. And my dear Bunny, నీ గురించి ఎంత చెప్పినా తక్కువే. నేను ఎప్పుడు బన్నీతో మాట్లాడుతూ ఉంటాను, Bunny I'm so proud of you అంటాను. అంటే బన్నీ మీద నాకు ఒక ఫ్రెండ్లీ లవ్ అండ్ ఒక బ్రదర్లీ లవ్. ఎందుకంటే మేబీ ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్యామిలీస్, అంటే అల్లు అరవింద్ అంకుల్ మేమంతా ఒక ఫ్యామిలీ లాగా, అండ్ బన్నీ మేమంతా చైల్డ్హుడ్ అంతా చెన్నైలో స్టార్ట్ అయ్యింది. Even before we came to the movie industry, Aravind అంకుల్కి మా డాడీ వాళ్ళకి ఉన్న ఫ్రెండ్షిప్ వల్ల ఏదో మా ఫ్యామిలీస్ అంతా తెలియటం, and somehow that love and affection is always going into our work also. I think చాలామంది అడుగుతుంటారు ఏంటంటే మీకు బన్నీకి ఏమైనా మీరు స్పెషల్గా చేస్తారా చేస్తారా? నేను అలాగేం లేదండి, అంటే అదేదో ఆటోమేటిక్గా వస్తుందేమో. అంటే ఒకటి ఏంటంటే, ఒకటి మాత్రం అంట నేను, it is not even some partiality or something కావాలని చేసేది కూడా కాదు. లైక్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక 3 సాంగ్స్ మాత్రం Arya కి ఒక మెమరీస్ చెప్పాలి. ఫస్ట్ ఏంటంటే నాకు చాలా మోడర్న్ మ్యూజిక్తో రిథమ్స్, డాన్స్ సినిమా ఇది చేయాలని నాకు, ఎందుకంటే నాకు డాన్స్ అంటే పిచ్చి, అలాగే బన్నీకి డాన్స్ అంటే పిచ్చి అని నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. So how much he loves dancing అనేది. నేను స్టేజ్ ఎక్కితే మైకి పడి వచ్చినా రాకపోయినా ఎగురుతూ చేస్తూ ఏదో చేస్తుంటా. సో ఒక మ్యూజిక్ క్రియేట్ చేసేవాడు డాన్స్ అంటే పిచ్చి ఉండటం అండ్ దానికి అమేజింగ్గా డాన్స్ చేసే ఒక హీరో దొరికి ఆ సినిమాలో డాన్స్ అండ్ మ్యూజిక్ ఇంపార్టెన్స్ ఉండే ఒక సినిమా రావటం అనేది ఒక పెద్ద సూపర్ డూపర్ కాంబినేషన్ నా ఫీలింగ్. అండ్ that బన్నీకి డాన్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ నాకు ఎంత బాగా తెలుసు అంటే, ఫస్ట్ సాంగ్ చేస్తున్నప్పుడు నేను రాజుగారితో అన్నా, సార్ బన్నీకి ఇది ఒక డాన్స్ వచ్చే ఒక ఫస్ట్ సాంగ్ లాంటిది కదా, అంటే తక్కదిమి తక్కజను తక్కదిమి తక్కజన అంటాం డాన్స్కి, అందుకని తక్కదిమి తోమని స్టార్ట్ చేద్దాం, బట్ మోడర్న్ సాంగ్ మీద అంటే ఫోన్లో అదిరిపోయింది ఐడియా అన్నారు. I still remember that, ఎంతో మొన్న జరిగినట్టుంది. అండ్ ఆ సాంగ్ మేము చేయడం అయితే చేసాం, కానీ దాని తర్వాత బన్నీ ఇంక దాన్ని ఇరగదీసి ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. అండ్ అలాగా ఒక్కొక్క సాంగ్ ఒక మెమరీ ఉంది. ఫీల్ my love song అయితే మమ్మల్ని సెలబ్రిటీ గెస్ట్ హౌస్ అని ఒక దూరంగా ఎక్కడో ఒక గెస్ట్ హౌస్లో Dil Raju గారు వదిలేసి వచ్చేసారు అక్కడ కంపోజ్ చేయని చెప్పి. ఎవరు లేకపోవడంతో నాకేం ట్యూన్స్ రావట్లా, భయం వేస్తూ తిరుగుతున్నాం ఒక్కడే అక్కడ. 2-3 రోజులు ఏదో ఒకటి అనుకుని మళ్ళీ సిటీకి వచ్చేసాం. యాక్చువల్గా ఫస్ట్ డే సుకుబాయ్ హాయ్, ఫస్ట్ డే సుకుబాయ్ని కలిసింది. నేను ఎంతసేపు ఒక పాయింట్ చెప్పడం ఆపాను ఎందుకంటే మీరు లేరని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు Arya ని సెలబ్రేట్ చేయడం ఒక ఎత్తు అంటే, మన ఇండియాకి దొరికిన ఒక మాస్టర్ మైండ్ జీనియస్ డైరెక్టర్ సుకుబాయ్కి 20 years ఈరోజు. So please give a huge round of applause to Sukubai. So Arya నుంచి పుష్ప వరకు ప్రతి సీన్ని కూడా కొత్తగా ఎలా మీరు మలచగలుగుతున్నారో, మీరు ఎంత ప్రాణం పెడుతున్నారో మా అందరికీ తెలుసు. So love you Sukubai for that never ending passion of yours. So మేము ఫస్ట్ టైం సుకుబాయిని కలిసింది Dil Raju గారి ఆఫీస్లో. అప్పుడు టెర్రస్ మీదకి వెళ్ళి కథ చెప్పడం కోసం మేము వాటర్ ట్యాంక్ ఎక్కి కూర్చున్నాం. నాకు బాగా గుర్తు, ఎక్కి మా ఇద్దరికి పరిచయం లేదు అప్పుడు, జస్ట్ అదే ఫస్ట్ డే కలుస్తున్నాం. కథ చెప్పారు, ఫస్ట్ హాఫ్ మాత్రం చెప్పారు అనమాట. చెప్పిన వెంటనే ప్రతి సీన్కి నాకు అసలు షాక్ మీద షాక్, షాక్ మీద షాక్, ఏంటి ఇలా కూడా ఉంటుందా స్క్రీన్ ప్లే రైటింగ్ అని. అప్పుడు నాకు స్క్రీన్ ప్లే, నేను ఒక రైటర్స్ అన్ని అయినా కూడా స్క్రీన్ ప్లే సైడ్ నాకు ఒక కొత్త యాంగిల్ ఆ రోజు ఓపెన్ అయింది. ఏంటంటే ఈ పాయింట్ నేను చెప్పాలి. నేను కథ వింటూ నేను మామూలుగా జనరల్గా చాలా క్వశ్చన్స్ అడుగుతుంటా. సుక్కుపైన క్వశ్చన్ అడిగా, డార్లింగ్ అంటే అప్పుడు డార్లింగ్ కదా, అప్పుడు సార్ అంటానేమో, సుక్కు గారు సారు ఏదో అన్నా. హీరోకి మదర్ ఎవరు, ఫాదర్ ఎవరు, అసలు తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం చెప్పరేంటి అంటే, ఒక సినిమా అంటే అన్నీ చెప్పాలి కదా అంటే ఇలా కథ చెప్తే ఆగి సినిమాలో స్క్రీన్ ప్లే కరెక్ట్గా వెళ్తుంటే ఇలాంటి క్వశ్చన్స్ ఎవడు అడగడు అన్నాడు. ఏంటి మనిషి ఇలా అన్నాడు అనుకోండి. నిజంగా ఇది ఎందుకు చెప్తానంటే తను ఎంత క్లారిటీ ఉందనేది. అప్పుడు సినిమా చూస్తున్నప్పుడు ప్రతి సీన్కి ఆడియన్స్ క్లాప్స్ కొడుతున్నారు తప్ప ఎవడు ఈ క్వశ్చన్ అడగలే నిజంగా. So hats off to you Sukkubhai. So ఆ రోజే మీరు చెప్పారు how new your thinking అని. ఆ థింకింగ్ ఇప్పటి వరకు కూడా మీరు అలా కొనసాగించు నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా, అంటే వరల్డ్ అంతా పొగుడుతుంది. So I'm really so happy. ఇంకో సాంగ్ ఆ అంటే అమలాపురం, ఆ అంటే అమలాపురం చేసినప్పుడు వీళ్ళు అక్కడ షూట్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి సాంగ్ చేసి పంపించాలి. అప్పుడు రాజుగారేమో సాంగ్ ఏందా సాంగ్ ఏందా అంటే చేస్తున్నాను సార్ చేస్తున్నాను సార్ అంటున్నాను. సడన్గా ఒక ఐడియా వచ్చింది, ఏం చేయాలి, ఏదైనా కొత్తగా చేయాలని చెప్తే ఆ ఆ ఈ మీద అలా వెళ్దాం, చిన్నపిల్లలు క్యాచింగ్ ఉంటుందని. ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అని చిన్నప్పటి నుంచి చదువుకున్నాం కదా, ఆ అంటే అమలాపురం అని హాఫ్ నిద్రలో వచ్చిన ఐడియా అది. అంటే ట్యూన్ రానప్పుడు తపన పడుతుంటాం కదా, అప్పుడు నిద్రపోయినా లేచినా పళ్ళు తోముకున్నా స్నానం చేస్తున్న ఒక ఐడియా ఏదైనా వస్తుంది. అలా వచ్చిన ఒక ఐడియా అమలాపురం అంటే మా అమ్మగారు ఊరు, అది నేను పుట్టిన ఊరు. సో ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం అని పెట్టా. ఆ ట్యూన్ కూడా సూపర్ హిట్ అయింది, అందరికీ నచ్చింది. సో ఇలాగ చెప్తూ పోతే చాలా మెమరీస్ ఉంటాయి మనకి, ఈ ఫంక్షన్ టైం సరిపోదు. సో thank you Raju గారు, thank you Sukkubhai. And మేము ఇంత అందంగా పాటలు ఎంత చేసినా దాన్ని అందంగా చూపించాలి. అది మా ర్యాండీ గారు, రత్నవేలు గారు కడిగిన ముత్యంలా ప్రతి ఫ్రేమ్ని చూపించారు. సో Arya లో ఒక్కొక్క ఫ్రేమ్ ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ రివర్స్ చేసుకుని చూడాలి ఇది అనే అంత. ఈరోజు చూసినా కూడా సార్ ఈరోజు షూట్ చేసినట్టు ఉంది సార్ అది. So thank you so much Randy sir. And Bunny, you created a trend with Arya. సరే, ట్రెండ్ ఒకసారి క్రియేట్ చేయడం ఓకే, అది మళ్ళీ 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 you are upgrading yourself, you are learning new things and you are working with so much of passion, and that's what brought you here, Bunny, and that's why I'm always proud of you and to say that I'm your friend. And ఈరోజు తగ్గేదిలే అంటే అసలు నువ్వు తగ్గుదానైనా తగ్గనిచ్చే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ లోకం అంతా. సో అస్సలు తగ్గేదేలే పుష్ప 2 వరకు. I love you Bunny, love you Sukubai, love you Randy sir, love you Dil Raju sir and Aravind uncle. ఏది చేసినా అందరికీ కనెక్షన్ మీరు కూడా, మీకు కూడా లవ్ you. And మా కొరియోగ్రాఫర్స్కి, శంకర్ మాస్టర్కి, నిక్సన్ మాస్టర్కి, అందరు మాస్టర్స్కి అండ్ మా టెక్నీషియన్స్ అందరికీ ముఖ్యంగా అండ్ అందరికీ thanks and love. And ఇక్కడ I would like to dedicate Feel My Love. ఇందాక ఒకటి అన్నా డార్లింగ్, ఫీల్ మీరు వన్ సైడ్ లవ్ అని ఒక కాన్సెప్ట్ స్టార్ట్ చేశారు, బట్ లోకం అంతా మనకు ఆల్ సైడ్ లవ్ ఇస్తుంది ఈరోజు, ఆ రేంజ్ వరకు వచ్చాం. So thank you to you. I just want to మన పాడిన కేకేకి, and we don't have KK with us anymore, so I just would love to give our prayers or our feelings to KK. Please, ladies and gentlemen, a huge round of applause to KK Garu, who sang Feel My Love song. And అలాగే మనకి ఎక్స్ట్రాడినరీ మిక్సింగ్ చేశారు Arya కి మధుసూదన్ రెడ్డి గారు. ఆయన కూడా one big round of applause because we don't have them with us anymore. And నువ్వుంటే తన నా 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 అని మన Sitaram Sastry uncle extraordinary legendary lyrics మనకి రాసిచ్చారు. ఆయన కూడా చాలా చాలా thanks. ఎక్కడున్నా వీళ్ళందరూ మనకి బ్లెస్సింగ్స్ ఉంటాయి. అలాగే one of our sound engineers, అప్పుడు సీనియర్ మోస్ట్ సౌండ్ ఇంజనీర్ నాకు స్టూడియో లేక ముందు వేణుగోపాల్ గారని, ఆయన also is one of the engineers who worked in the mixing. So he's also no more with us, but I don't have his picture. So please give a huge round of applause to him as well. ఇందులో సంతోషం ఏంటంటే 20 years తర్వాత ఇంత ఆనందంగా మనందరం సెలబ్రేట్ చేస్తున్నాం అన్నది ఒక ఎత్తు అయితే, మధ్యలో ఎన్నో చూసాం, అంటే డౌన్స్ చూస్తాం, అప్స్ చూస్తాం, దాని తర్వాత ఒక కోవిడ్ చూసాం, అసలు లోకం ఎలా ఉంటుందని అవన్నీ దాటి మళ్ళీ మనం సెలబ్రేట్ చేస్తాం అంటే దానికి మనందరం మనకే క్లాప్స్ కొట్టుకోవాలి. కొట్టుకోండి. ఈ సాంగ్ పాడినప్పుడు, ఈ సాంగ్ షూట్ కోసం ఇస్తాం కదా, జనరల్గా సాంగ్స్ అన్ని ఫస్ట్ నా వాయిస్లో ఉంటాయి, అంటే నేను ఫీల్ అయి పాడి దాని తర్వాత సింగర్తో రికార్డ్ చేస్తాం. షూటింగ్ వరకు ఆల్మోస్ట్ ఫైనల్ వరకు నా ఉంటుంది. ఫస్ట్ టైం కదా ఇప్పుడు సుక్కుబాయ్ సినిమా షూట్ చేయడం, అప్పుడు అయిన వెంటనే సుక్కుబాయ్ టెన్షన్గా నా దగ్గరికి వచ్చారు. ప్రసాద్ ల్యాబ్లో నాకు బాగా గుర్తు వచ్చి, డార్లింగ్ డార్లింగ్ సాంగ్ ఏదో అయిపోయింది, సాంగ్ ఏదో అయిపోయింది అన్నారు. ఏది కేకే వాయిస్లో పంపించిన తర్వాత, ఏం డార్లింగ్ ఏదో అయిపోవడం ఏంటి అన్నాను. KK was one of the top most and the best singers that time. లేదు డార్లింగ్ నువ్వు పాడిన ఫీల్ రాలేదు, కేకేది ఏదో అయిపోయింది ఏదో అయిపోయిందని నాతో పెద్ద గొడవ.
అప్పుడు అయ్యో ఇప్పుడు ఎలాగ ఏం చేయాలి అంటే నేను ఎప్పుడు నా వాయిస్ తీసేసి లాస్ట్ ఎవరు పెట్టాలని ట్రై చేస్తుంటామట. సో నేను పాడిన పాటలు కొన్ని ఉండిపోవడం కారణం కూడా ఇలా ఒకసారి ఫీల్ మారిపోయిందని వాళ్ళు ఫీల్ అవడం వల్ల. సో ఆ రోజు నాకు సుక్కుబాయికి అది ఇప్పటికీ సరదాగా మాట్లాడుకుంటాం. ప్రసాద్ ల్యాబ్ బయట అప్పుడు నేను స్టార్ట్ చేసాను కన్విన్స్ చేయటం, లేదు డార్లింగ్ ఇన్ని రోజులు మీరు వింటూ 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 ఉన్నారు కాబట్టి మీకు అది నాది బాగున్నట్టు అనిపిస్తుంది అంతే, మీకు అలవాటు అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీవీ సీరియల్ సాంగ్ చూడండి, ఇంటూ ఇంటూ ఉంటుంది బాగుంది అనుకుంటాం, బాగుందా లేదా అని తర్వాత అంటే బాగుంటుంది కూడా. అంటే ఒక మ్యాటర్ అలవాటు అయిపోతే ప్రేమ ఒకసారి అలవాటు అయిపోవడమే ప్రేమ అనుకుంటాం కదా. అలాగే బన్నీ బాగా నవ్వాడు, నాకు నచ్చింది, నాకు నచ్చింది. సో అలాగే నా వాయిస్ మీకు అలవాటు అయిపోయింది అంతే. కేకే అంటే నాకంటే అసలు 1000 times better singer darling అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. కాకపోతే ఒక గ్రేట్ థింగ్ ఏంటంటే సుక్కుబాయి దగ్గర ఆ రోజు అవునా డార్లింగ్ అదే నువ్వు చెప్పేది ఏదో లాజికల్గానే ఉంది అయితే ఓకే అని వదిలేశారు. దాని తర్వాత రిలీజ్ అయినప్పుడు అదే ప్రసాద్ ల్యాబ్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ జరుగుతుంటే బ్రేక్లో బయటకు వస్తాం కదా, బన్నీ this was అంటే we all spoke about it so many times. బయటికి ఎలా వస్తుంటే రాజు సార్ కార్లు వెళ్తున్నాయి, ఏ కారు వెళ్తున్నా కారు ఆటో వెళ్తున్నా ఫీల్ మాయలో ఉన్న కుర్రోళ్ళు అమ్మాయిలు అరుచుకుంటూ వెళ్తున్నారు, అమ్మో మన పాట హిట్టు మన పాట హిట్టు, మళ్ళీ లోపలికి వెళ్ళి మేము రీ రికార్డింగ్ చేసుకున్నాం. ఇలాంటి బ్యూటిఫుల్ మెమరీస్ ఈ మూవీలో ఉన్నాయి. బట్ ఈ ఇన్సిడెంట్ నేను ఎంత చెప్పానంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుక్కుబాయికి నా మీద అదే నమ్మకం. డార్లింగ్ డార్లింగ్ ఇది బాగుంటుంది డార్లింగ్, అవునా నీకు తెలుసులే ఓకే అంటే డార్లింగ్ ఆ నమ్మకం వల్లే మేము ఇలా బాగా చేస్తున్నాం, బాగా చేస్తున్నాం లోకం అంటుంది. So all love to you darling, I really really love you, thank you so much, love you darling, love you Bunny, love you Dil Raju sir, love you Randy sir, Arun uncle, అందరికీ love you guys. Feel my love, ఫీల్తూనే ఉండండి.
And we love you Devi Sri Prasad garu, we love you always. అంటే Arya సినిమాని మిగతా లవ్ స్టోరీస్తో సెపరేట్ చేసే ఒక యూనిక్ ఎలిమెంట్ ఏంటి అంటే వన్ సైడ్ లవ్ కదా. సో మిమ్మల్ని పంపించే ముందు మీ వన్ సైడ్ లవ్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం.
నాకు ఎప్పుడు ఆల్ సైడ్ లవ్.
వన్ ఓ టూ సైడెడా ఆల్ సైడెడ్?
నేను అందరిని అన్ని సైడ్లు లవ్ చేస్తాను, వాళ్ళు ఎన్ని సైడ్లు లవ్ చేస్తాను మనకెందుకు.
First one side love, first one side love.
Thank you so much.
అయ్యా.